ఆ ఊరిలో అంతా హిందువులే కాని ఆంజనేయస్వామి అంటే అస్సలు గిట్టదు. ఆ పేరు విన్నా కోపంతో ఊగిపోయేంత పనిచేస్తారు. ఆ ప్రదేశం విదేశాల్లో ఎక్కడైనా ఉందేమో అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఆ ప్రాంతం మన భారతదేశంలోనే ఉంది. భారతదేశంలో ఎక్కడ చూసినా ఆంజనేయుని ఆలయాలు దర్శనమిస్తాయి. సాధారణంగా దుష్టశక్తుల బారి నుండి కాపాడటానికి, బలం చేకూర్చటానికి ఆంజనేయుడిని పూజిస్తాం. కానీ ఇక్కడ ఒక ఊరు ఉంది. ఆ ఊరిలో హనుమంతుడిని పూజించరు సరికదా, ఉచ్చరించటానికి కూడా ఇష్టపడరు. ఆ ఊరిలో ఎవరికీ ఆంజనేయుడిని హనుమంతుడని, మారుతి అని పేర్లు కూడా పెట్టరు కూడా. ఒకవేళ పొరపాటున పలికితే ఇక అంతే సంగతులు. అక్కడ హనుమంతుడి పేరు పలికితేనే గ్రామం నుంచి కొన్ని రోజుల పాటు వెలివేస్తారు. అసలు హనుమంతుడు అంటే ఎందుకంత కోపం? ఇంతకీ ఆ ప్రాంతం ఎక్కడ ఉంది? అక్కడకు ఎలా వెళ్ళాలి అనే వివరాలను ఈ వీడియోలో చూద్దాం. హనుమంతుడిని ద్వేషించే ఆ ఊరి పేరు ద్రోణగిరి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని అల్మోరా జిల్లాలో ఉంది. దేశ రాజధాని ఢిల్లీ నుండి 400 కిలోమీటర్ల దూరంలో 6 గ్రామాల సమూహంతో ఏర్పడ్డదే ద్రోణగిరి. ఈ గ్రామాన్ని దునగిరి, దోనగిరి అని కూడా పిలుస్తారు. ఈ గ్రామం సముద్రమట్టానికి 8000 అడుగుల ఎత్తున కుమవోన్ పర్వత శ్రేణులలో ఉంటుంది. ద్రోణగిరిలో ప్రసిద్ధి చెందిన శక్తిపీఠం కూడా ఉంది. అక్కడ కొలువైన అమ్మవారిని దునగిరిదేవిగా కొలుస్తారు. పాండవుల గురువైన ద్రోణాచార్యుడు ఈ ప్రదేశంలోని కొండపై తపస్సు చేశాడు కనుకనే ద్రోణగిరి అని పేరొచ్చిందని స్థానికులు చెబుతారు. పాండవులు వనవాస సమయంలో కొద్ది రోజులు ఇక్కడ గడిపినట్టు మహాభారతంలో ఉంది. దునగిరిదేవిని మహామాయ హరిప్రియగా అభివర్ణిస్తారు. ఈ శక్తిపీఠాన్ని మరో పేరు ఉగ్రపీఠ అని కూడా పిలుస్తారు. రామాయణ కాలం అంటే త్రేతాయుగంలో రాముడు రావణాసురుడి మధ్య యుద్ధం జరిగే సమయంలో లక్ష్మణుడు స్పృహ తప్పి కింద పడిపోతాడు గుర్తుందా? అప్పుడు ఆంజనేయస్వామి ఎక్కడో హిమాలయాల పర్వతాల వద్ద ఉన్న సంజీవని పర్వతం తీసుకుని వచ్చి లక్ష్మణుడిని మూర్ఛ నుండి తప్పిస్తాడు గుర్తుందా? ఇది కూడా ఆ సంజీవని పర్వతం ఈ ద్రోణగిరి ప్రదేశంలోనే ఉండేదట. తాము ఎంతగానో పూజించే ఆ కొండను ఆంజనేయస్వామి తీసుకెళ్లేసరికి ఇక్కడున్న వారికి కోపం వచ్చేసిందన్నమాట. అప్పటినుంచి ఆంజనేయస్వామిని పూజలు చేయటం మానేశారు. ద్రోణగిరి గ్రామ ప్రజలు ఆంజనేయస్వామిని ఎంతగా ద్వేషిస్తారంటే ఒకవేళ ఆంజనేయస్వామి పేరును ఎవరైనా పలికినా పూజించినా దానిని నేరంగా భావించి వారిని ఆ ఊరి నుండి వెలేస్తారట. ఊరంతా హిందువులే ఉన్నప్పటికీ హనుమంతుడిని మాత్రం అస్సలు పూజించరు. ఆంజనేయుడిని పూజించని ఈ గ్రామాన్ని చూడాలంటే అక్కడకు ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నారా? ఇంత స్టోరీ చెప్పాం, ఈ ప్రాంతం ఎలా వెళ్లాలో కూడా చెప్పకుండా ఎలా ఉంటాం చెప్పండి? ఈ ప్రాంతం న్యూఢిల్లీ నుండి కేవలం గంట ప్రయాణంలో పంతనగర్ ఎయిర్పోర్ట్ చేరుకోవచ్చు.
అక్కడి నుండి క్యాబ్ లేదా టాక్సీలలో ఎక్కి దూనగిరి చేరుకోవచ్చు. లేదా కతోడ్కం రైల్వే స్టేషన్ అల్మోరాకు 90 కిలోమీటర్ల దూరంలో కలదు. జమ్మూతావి, శ్రీనగర్, ఢిల్లీ తదితర ప్రాంతాల నుండి స్టేషన్కు రైళ్లు వస్తుంటాయి. స్టేషన్ బయట క్యాబ్ లేదా టాక్సీ అద్దెకు తీసుకుని ప్రయాణించొచ్చు, దూనగిరికి వెళ్ళొచ్చు. భారతదేశంలోనే ఆంజనేయుడిని ద్వేషించే ఊరు ఉందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. ఇంతకీ ఈ ఊరు గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇటువంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం.